హాయ్ అండి, welcome to Swarnasri kitchen. మీ స్వర్ణ. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీగా, క్విక్గా, ఎంతో సింపుల్గా చేసుకునే స్నాక్ రెసిపీని చూపించబోతున్నానండి. ఇంట్లో అటుకులు అండ్ బంగాళాదుంప ఉంటే ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ ఇలా తక్కువ టైంలో సింపుల్గా చేసుకొని తినేయచ్చండి. రుచిగా చాలా బాగుంటాయి. సో ఇక అసలు లేట్ చేయకుండా ఈ స్నాక్ రెసిపీని, కమ్మని వంటకాన్ని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. రండి, ఇంగ్రీడియంట్స్: ఒక కప్పు అటుకులు, ఒక కప్పు కాన్ఫ్లెక్స్, మీడియం సైజు ఆలు, తగినంత మైదా, సన్నగా తరిగి పెట్టుకున్న మీడియం సైజ్ ఉల్లిపాయ తరుగు, అలాగే 2 సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఒక గుప్పెడు కొత్తిమీర తరుగు, ఒక చిన్న హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, చాట్ మసాలా, జీలకర్ర, కారం, ఉప్పు, డీప్ ఫ్రై కావాల్సినటువంటి ఆయిల్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు అటుకుల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం లావుగా ఉండే అటుకుల్ని యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర సన్నగా ఉండే అటుకులు, పేపర్ అటుకులున్నా అవి కూడా దీనికి వాడుకోవచ్చు. అటుకుల్ని బాగా కడిగేసుకొని వీటిని వాటర్ అంతా వంపేసుకొని ఈ విధంగా అటుకుల్ని మనం ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇవి ఒక 10 మినిట్స్ పక్కకు పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఆలూని కుక్కర్లో వేసుకొని 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకొని ఆలు పైన పొట్టు తీసుకొని ఇలా పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న అటుకులు కొద్దిగంత మెత్తబడి ఉంటాయి. ఇప్పుడు హ్యాండ్స్ తోటి ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ వీటిని మెదుపుకోవాలి. మిక్సీలో వేసుకోవద్దండి, మెత్తగా అయిపోతాయి. ఈ విధంగానే కలుపుకోవాలి హ్యాండ్స్ తోటి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఆల్రెడీ ఇవి నానిపోయాయి, అటుకులు కదా, చాలా త్వరగా నానిపోతాయి. ఇలా చేతులతోటి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని ఈ మిక్సింగ్ బౌల్లో ముందుగా మనం మెదుపుకున్న అటుకుల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఆలు ముక్కలను కూడా ఇలా మనం గ్రైండర్ తోటి తురుముకోవాలి. ఇలా చేతులతోటి గ్రైండర్ తోటి ఈ విధంగా తురిమేసుకోవాలి.
ఇలా అన్నిటినీ తురుముకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని, అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్ని, కొత్తిమీర తరుగును కూడా వేసేసుకొని ఒక స్పూన్ జీలకర్రని, ఒకవేళ జీలకర్ర పొడి ఇష్టం ఉంటే పొడి అయినా వేసుకోవచ్చండి. రుచికి తగినంత సాల్ట్ని, ఒక హాఫ్ స్పూన్ కారం కూడా వేసేసుకొని, ఒక హాఫ్ స్పూన్ చాట్ మసాలా కూడా వేసేసుకొని వీటన్నిటిని ఇలా మిక్స్ చేసుకోవాలి. మనం వాటర్ వేసే అవసరం ఉండదండి, ఎందుకంటే ఆలులో వాటర్ కంటెంట్ ఉంటుంది, అలాగే మనకి అటుకుల్లో కూడా వాటర్ కంటెంట్ ఉంది కాబట్టి వాటర్ వేసే అవసరం ఉండదు. ఒకవేళ వాటర్ అవసరం ఉంటే కొన్ని చల్లుకోండి. అలాగే ఒకవేళ జోరు జోరు అయిందనుకో మీకు కొద్దిగంత పొడి పిండిని కూడా చల్లుకొని ఇలా ముద్దలాగా చేసుకోవాలి. ఇలా ముద్దలాగా చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా బాల్ లాగా చేసుకోవాలి. ఇలా బాల్స్ లాగా చేసుకొని ఇప్పుడు ఇట్లా వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కట్లెట్ మాదిరిగా ఒత్తుకోవాలి. ఇలా మనకి అంచులెమ్మటి ఒకవేళ క్రాక్స్ లాగా వస్తే దాదాపుగా రావండి నేను చెప్పినట్లు చేస్తే. ఒకవేళ వచ్చినట్లయితే ఈ విధంగా అడ్జస్ట్ చేసుకొని ఇలా మనం ప్రిపేర్గా పెట్టేసుకోవాలి. అన్నిటినీ కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసేసుకోవాలి. అన్నీ కూడా ఇదే విధంగా పిండిని చేసేసుకున్నాక నేను ఇలా ఒత్తేసుకున్నాక చూపిస్తాను. అన్నిటినీ ఇలా ప్రిపేర్గా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని దీంట్లో మనం 2 స్పూన్లంతా మైదా వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీలో కలిపేసుకోవాలండి. ఈ పప్పుని ఇలాగైనా కాల్చుకోవచ్చు, లేకుంటే ఈ వాటర్లో డిప్ చేసుకొని ఇలాగైనా మనం ఆయిల్లో వేసేసుకోవచ్చు. చూడండి, ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి స్వీట్ కార్న్ తీసుకొని, కార్న్ఫ్లెక్స్ అండి ఇవి తీసేసుకొని ఇలా చేతితోటి మెదుపుకోవచ్చు. ఇంకా మనకి చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇలా మనం చేసుకున్న స్నాక్స్కి ఈ క్రంచెస్ అంటే ఈ స్వీట్ కార్న్ మనం దీంట్లో డిప్ చేసుకోవటం వల్ల బాగా టేస్టీగా ఉంటాయి, కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి స్నాక్స్. ఇలా చేతులతోటి మెదిపేసుకోవాలండి. లేదంటే ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఒక పల్స్ ఇచ్చుకుంటే ఈ విధంగా మనకి సన్న సన్న ముక్కలుగా అవుతాయి. ఒకవేళ మీకు కాన్ఫ్లెక్స్ లేకుంటే బ్రెడ్ క్రంచెస్ ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు మనం బ్రెడ్ క్రంచెస్లో ఇలా డిప్ చేసేసుకోవాలి. వీటిని ఆయిల్లో వేసుకోవాలి. మనం ఫస్ట్ వేసింది ఉంది కదండి, అది కూడా చాలా చాలా బాగా కలర్ వచ్చేసింది. ఈ విధంగా అన్నిటినీ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అన్నిటిని కూడా ఇదే విధంగా నేను ఫ్రై చేసుకున్నానండి ప్రిపేర్గా. ఇప్పుడు వేడివేడిగా టొమాటో సాస్ తోటి మనం తినేసేయడమే. చూడండి, మన స్నాక్ రెసిపీ అయితే కట్లెట్ రెడీ అయిపోయింది. సూపర్ సూపర్ యమ్మీ యమ్మీగా ఉంటుంది. సూపర్ టేస్టీగా ఉండే స్నాక్ రెసిపీని చూసేశారు కదండి. ఎంతో సింపుల్గా అటుకులతో బంగాళదుంపతో చాలా చాలా టేస్టీగా అయితే మనకు వచ్చేసాయి. చూడండి, పైన క్రిస్పీగా చాలా చాలా బాగా వచ్చాయండి. చూస్తుంటేనే మీకు వీడియోలో అర్థమైపోతూ ఉంటుంది, చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు టేస్ట్ కూడా చేసి చెప్తానండి. ఈవినింగ్ టైంలో, మార్నింగ్ టైంలో ఈ రెసిపీని చాలా బాగా ట్రై చేయొచ్చండి. ఎవరైనా మన ఇంట్లో ఫిదా కావాల్సిందే, అంత చాలా బాగా వచ్చాయన్నమాట. సో ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ఒక్కసారైనా సరే ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతోటి షేర్ చేసుకోకుండా అస్సలు మర్చిపోవద్దు. వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో కండి. Thank you for watching. Bye అండి.